అభి అయితే బాబీని రెడీ చేస్తూ ఉంటాడు. అలా రెడీ చేస్తూ ఉంటే బాబీ మాత్రం చాలా డల్గా ఉండి అభి వైపు చూస్తూ ఉంటాడు. అలా తనైతే చాలా బాధపడుతూ ఉన్నట్టు ఉండడం చూసి అభి అయితే ఏంటి బాబీ అలా ఉన్నా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, నువ్వు ఎన్ని చేసినా సరే నాకు నువ్వు అమ్మని చూపించావు కదా, అమ్మ ఎక్కడ ఉందో నువ్వు నాకు చెప్పవు కదా అని చెప్పి బాబీ అయితే అభితో అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే లేదు, మీ అమ్మని నేను ఈ రోజే నీకు చూపిస్తాను, అది ఇప్పుడే అని చెప్పి అంటాడు. అది వినగానే బాబీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. నిజంగానా అబ్బాయి అంటే అవును, ఇప్పుడే నేను మీకు మీ అమ్మని చూపిస్తాను, పద నాతో పాటు అని చెప్పి అభి అయితే బాబీని తీసుకొని తన రూమ్లోనికి వెళ్తాడు. ఇక బాబీ అయితే ఏంటి అబ్బాయి ఇక్కడికి తీసుకుని వచ్చావు, అమ్మ ఫోటోని ఏమైనా చూపిస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును, నీకు మీ అమ్మని చూపిస్తాను, కానీ మీ అమ్మని చూశాక మీ అమ్మ గురించి తెలిసాక నువ్వు బాధపడనని నాకు మాట ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ అయితే సరే అబ్బాయి, నేను మా అమ్మని చూపించి నాకు చాలు, నేనేం బాధపడను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అభి అయితే తన సూట్ కేసులో ఉన్న ఫోటోని అయితే ఒక ఫోటోని తీస్తాడు. ఆ ఫోటోని తీసి ఇలా అక్కడికి బాబీ దగ్గరకు వస్తాడు. అది చూసి బాబీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అభి అయితే వేరే అమ్మాయి ఫోటోని ఆ ఫ్రేమ్లో ఉంచి ఆ ఫోటోని అయితే బాబీకి చూపించి ఇదిగో తినే మీ అమ్మ అని చెప్పి బాబీకి ఇస్తాడు. దాంతో బాబీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తన చేతిలో ఉన్న అమ్మ బొమ్మను పక్కన పడేసి ఫోటోని అందుకుంటాడు. ఇక ఫోటో అందుకోగానే వాళ్ళ అమ్మ ఫోటో చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్మ అంటూ తన ముఖం మీద ఇలా చేయి వేసి బాబీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. అమ్మని ఇన్నేళ్లకు నేను చూశాను, మా అమ్మ తినేనా అని చెప్పి చాలా ప్రేమ పెంచుకుంటూ తన పైన తనకైతే ఆ ఫోటోకైతే ముద్దు కూడా పెడతాడు. బాబీ అయితే ఆ ఫోటోకి ముద్దు పెట్టి మా అమ్మ ఎంత బాగుంది, మా అమ్మ నాతో పాటు ఉంటే ఇంకెంత బాగుంటుందో, అమ్మ నువ్వు నా దగ్గరకు వచ్చేస్తావు కదా అని చెప్పి బాబీ అయితే ఆ ఫోటో చూసి వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా చూసి అభి అయితే భగవంతుడా, నేను చేస్తున్నది తప్పో రైటో నాకు తెలియదు, ఏదైనా సరే నేను నా బిడ్డ కోసం చేశాను, నా బిడ్డ నాకు దూరం అవ్వకుండా ఉండాలని నేను ఇదంతా చేశాను, నా అంతకు మించి ఇంకేమీ లేదు, ఇంత ఏమైనా తప్పు అయి ఉంటే నన్ను క్షమించు అని చెప్పి అభి అయితే దేవుడితో అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.